ప్రకాశం జిల్లాకు చెందిన పారిశ్రామికవేత్త కరణం రాహుల్ హత్య కేసులో CID లేదా CBIతో విచారణ జరిపించాలని ఈ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్న కోగంటి సత్యం, విజయవాడ మాజీ కార్పొరేటర్ విజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. తమ వద్ద ఉన్న ఆధారాలను సీఎం, డిప్యూటీ సీఎం, హోంమంత్రి, డీజీపీకి అందిస్తామన్నారు. 2021 ఆగస్టు నెలలో విజయవాడలో కరణం రాహుల్ హత్యకు గురయ్యారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి, అతని కుమారుడు మిథున్ రెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాస్ కలిసి తప్పుడు ఆరోపణలతో తమపై కేసు నమోదు చేయించారని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి నిర్దోషులైన తమకు న్యాయం చేయాలని కోరారు.
ఉన్నటువంటి హోమ్ మినిస్టర్లు ముగ్గురు నలుగురికి, డీజీపీ గారికి అందరికి కూడా నేను లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ మర్డర్ మేము చేయలేదు, మాకు న్యాయం చేయండి, ఈ కేసు సిబిసిఐడికో లేదా సిబిఐకో ఇవ్వండి, న్యాయం జరుగుతుందంటే వాళ్ళు ఎందుకు వేస్తారండి? అసలు మర్డర్ చేసిందే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, అసలు మెయిన్ లీడర్లు కాబట్టి స్టోరీ అంతా రాసి తయారు చేసి మొత్తం అంతా తయారు చేసి చేసేదేమో పెద్దిరెడ్డి గారు, నితిన్ రెడ్డి గారు అయితే ఇక్కడ నటించి చక్కగా ఆ కుర్రాన్ని ఆ రోజు చంపినటువంటి వాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారు. నేను అందుకే ఈ కేసు సిబిఐకో సిబిసిఐడికో ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది డీజీపీ గారికి. ఇందులో మేము నిర్దోషులం కాబట్టే ఈ చనిపోయినటువంటి రాహుల్ వాళ్ళ ఫాదర్ కూడా కేసు సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది.